Srisailam left bank canal టన్నెల్లో జరిగిన ప్రమాదం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. తెలంగాణ రాజకీయాల్లో అగ్గి రాజేస్తోంది. శనివారం ఉదయం ఎనిమిదిన్నర సమయంలో ఎస్ఎల్బీసీ టన్నెల్లో ఒక్కసారిగా పైకప్పు కుప్పకూలింది. నాగర్ కర్నూలు జిల్లా దోమలకుంట సమీపంలో పద్నాలుగు కిలోమీటర్ల తర్వాత మూడు మీటర్ల మేర పైకప్పు కూలడంతో ఈ ప్రమాదం సంభవించింది. ప్రమాద సమయంలో టన్నెల్లో ముప్పై ఐదు మంది కార్మికులుండగా పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. చాలామంది కార్మికులు టన్నెల్ నుంచి బయటకు వచ్చేయగా ఇప్పటికీ కూడా అందులోనే కొంతమంది ఉండిపోయారు. వారి కోసం రెస్క్యూ ఆపరేషన్లు కొనసాగుతున్నాయి. డీఆర్ఎఫ్ సిబ్బంది ఆర్మీ రంగంలోకి దిగి కార్మికులను కాపాడేందుకు కృషి చేస్తున్నారు. ఇదిలా ఉంటే మరోవైపు రాజకీయంగా టన్నెల్ ఓ చర్చకు దారితీసింది. ఈ ప్రమాదానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వమే బాధ్యత వహించాలని బీఆర్ఎస్ నేతలు వాదిస్తుంటే కేసీఆర్ సర్కారు చేసిన నిర్లక్ష్యం వల్లే ఈరోజు ప్రమాదానికి గురైందంటూ కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు. ఈ క్రమంలోనే ఎస్ఎల్బీసీ ప్రాజెక్టుపై కేసీఆర్ మాట్లాడిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అయితే ఆ వీడియో రెండు వేల పదహారులోది కావటం గమనార్హం. తెలంగాణలో బీఆర్ఎస్ మొదటిసారి అధికారంలోకి వచ్చిన సమయంలో గత పాలకులు చేపట్టిన ప్రాజెక్టులు, వాటి వల్ల తెలంగాణకు జరిగే నష్టాల గురించి అసెంబ్లీలో ఆనాడు సీఎంగా ఉన్న కేసీఆర్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ రూపంలో వివరించారు. ఈ సందర్భంగా ఎస్ఎల్బీసీ ప్రాజెక్టు గురించి కూడా వివరించారు. అయితే ఎస్ఎల్బీసీ తవ్వుతున్న క్రమంలో శ్రీశైలం నిండినప్పుడల్లా టన్నెల్లోకి నీళ్లు వచ్చి మునిగిపోతుంటుందని, మళ్లీ వాటిని క్లియర్ చేయాల్సి వస్తుందని కేసీఆర్ చెప్పుకొచ్చారు. అమ్రాబాద్ టైగర్ ఫారెస్ట్ కావడంతో అడవిలోకి జనాలు వెళ్లొద్దు, వెళ్తే అభ్యంతరం వ్యక్తం చేస్తుంటారు, ఎవరో ఒకరు కోర్టుకెక్కుతున్నారన్నారు. పర్యావరణ సంఘాలు వస్తాయి, ఇది పర్యావరణ వ్యతిరేకమంటాయి. టన్నెల్లోకి గాలి వెలుతురు వచ్చేలా ఏర్పాటు చేద్దామంటే కూడా చేయటానికి వీలు లేకుండా పెట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు. టన్నెల్ రెండు చివర్ల నుంచి వచ్చే గాలి పీల్చుకుంటే లోపల కార్మికులు టన్నెల్ తవ్వాల్సి ఉంటుందని తెలిపారు. ఇలా ఎవరైనా పెడతారా అని ప్రశ్నించారు. నీళ్లు వచ్చే విధంగా ఇదేనా అని నిలదీశారు. ఎస్ఎల్బీసీ గురించి ఎప్పటి నుంచి వింటున్నాం, ఇంకెన్ని ఏళ్లకు కంప్లీట్ కావాలి, ఇది ఎవరి పాపం, తెలంగాణ ప్రజలు ఎందుకు శిక్ష అనుభవించాలంటూ కేసీఆర్ ప్రశ్నించారు. ఇది బోర్ చేసుకుంటూ వెనుక నుంచి లైనింగ్ చేసుకుంటూ వెళ్తారని, దాన్ని ఒకవేళ వెనక్కి లాగేద్దామంటే లాగలేమని, ఒకవేళ లాగాలంటే వెనుక చేసిన లైనింగ్ అంతా కూల్చివేస్తామని చెప్పుకొచ్చారు. ఇప్పుడు దాన్ని కొనసాగించడం తప్ప గత్యంతరం లేని భయంకరమైన పరిస్థితిలో కూరుకుపోయిన మరో ప్రాజెక్ట్ ఎస్ఎల్బీసీ ప్రాజెక్ట్ అని కేసీఆర్ ఆనాడే అసెంబ్లీలో వివరించారు. కాగా ఇప్పుడు టన్నెల్లో ప్రమాదం జరుగుతుండటంతో ఈ వీడియోని ఇప్పుడు వైరల్ చేస్తున్నారు. అయితే రెండు వేల నాలుగులోనే అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్ఎల్బీసీ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టింది. ఆ టన్నెల్ పనులు ఆలస్యంగా జరగడంతో రెండు వేల పదహారు వరకు కూడా కాకపోగా అప్పుడే అది ఒక డేంజరస్ ప్రాజెక్ట్ అని కేసీఆర్ తెలిపారు. ఇక అప్పటి నుంచి ఆ పనులు జరగపోవడంతో మళ్లీ ఇటీవల పనులు మొదలుపెట్టారు. పనులు మొదలుపెట్టిన నాలుగు రోజులకే టన్నెల్ పైకప్పు కూలడంతో రాజకీయ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.